హలో, నమస్తే అండ్ ఆదాబ్. This is Haritha Akkala and I'm an emotional wellness coach. ఒకరోజు ఒక చెట్టు మీద పావురం కూర్చొని ఉంది. దానికి సడన్గా నీళ్ళల్లో చూడంగానే ఒక చీమ కొట్టుమిట్టాడుతుండడం కనిపిస్తుంది. నీళ్ళలో కొట్టుకుపోతుంది. పావురానికి జాలేసి ఒక చిన్న ఆకు దానికి ఇస్తుంది. ఆ ఆకు హెల్ప్ తీసుకొని ఆ చీమ ఆ రోజుకైతే బయటపడిపోతుంది, ప్రమాదం నుంచి బతికిపోతుంది. ఇదే చీమ కొన్ని రోజుల తర్వాత సరదాగా అలా నడుచుకుంటూ వెళ్తున్నప్పుడు ఒక వేటగాడి చేతిలో అదే పావురం చనిపోబోతుంది అని గమనిస్తుంది. ఎందుకంటే ఆ వేటగాడు గురి చూసి పెడతాడు ఆ పావురాన్ని పట్టడానికి. అది ఎప్పుడైతే గమనిస్తుందో ఈ చీమ వెళ్ళి ఆ వేటగాడిని కొరుకుతుంది. అది కుట్టంగానే వేటగాడు కాస్త ఇలా పక్కకి వెళ్ళిపోతుంది బాణం. అలా ఆ పావురం ఆ మూమెంట్కి రక్షింపబడుతుంది. ఈ స్టోరీ మనం చిన్నప్పటి నుంచి విన్నదే. ఇది దేనికి మనం చిన్నప్పుడు విన్నప్పుడు ఒక వే డిఫరెంట్ ఎగ్జాంపుల్కి అయి ఉండొచ్చు. కానీ ఇప్పుడు మనం మళ్ళించుకోగలిగితే మనం ఎప్పుడు కూడా మన కర్మ అంటే మంచి పని చేస్తూ వెళ్తూనే ఉండాలి. కానీ మంచి కర్మ రిటర్న్స్ ఎప్పుడు వస్తాయి? నేను అందరికీ మంచి చేశాను, నాకెప్పుడు వస్తుంది, నన్ను ఎప్పుడు దేవుడు చూడడా అని చాలా మంది నేను బాధపడ్డం చూశాను. మనకి టైం వచ్చినప్పుడు మనం మంచి చేసిన వాళ్ళు ఖచ్చితంగా మనకి మనకి తెలియకుండానే మనం బ్యాక్గ్రౌండ్లో జరిగిపోవచ్చు, మన కంటికి కనిపించకపోవచ్చు, కానీ వాళ్ళు ఖచ్చితంగా మనకి హెల్ప్ చేస్తారు. మనం చేసిన మంచి ఎక్కడికి పోదు. మన మంచి కర్మల మంచి మనతోనే ఉంటుంది. కాబట్టి ఎప్పుడు కూడా మంచి చేయడానికి ట్రై చేయండి, నలుగురికి హెల్ప్ చేయడానికి ట్రై చేద్దాం. ఓకే, లైఫ్ చాలా చిన్నదండి. ఈ చిన్న లైఫ్లో చేతనైతే అందరికీ సాయం చేసుకుంటూ ముందుకు వెళ్దాం, లేదా సైలెంట్గా ఉందాం. అంతేగాని ఎవరిని ఇబ్బంది పెట్టకుండా, మనం ఎవరిని కష్టపెట్టకుండా, ఎవరి లైఫ్లో ఇంటర్ఫియర్ అవ్వకుండా లైఫ్ మంచిగా హ్యాపీగా ముందుకెళ్ళిపోండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే like, share and subscribe. Thank you.